దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారి ఎన్డీఏ ప్రభుత్వం యొక్క నేతృత్వంలో ఈరోజు దాదాపు 45 సెంటర్స్లో 14వ రోజ్గార్ మేళా కార్యక్రమం జరుగుతూ ఉన్నది. దానిలో భాగంగా హైదరాబాద్లో కిషన్ రెడ్డి గారు, కేంద్ర క్యాబినెట్ కిషన్ రెడ్డి గారు, ఇక్కడ హకీంపేటలో జరిగినటువంటి రోజ్గార్ మేళాలో నేను పాల్గొనడం జరిగింది. ఈ హకీంపేట ఈ కార్యక్రమంలో ఈరోజు 348 మంది యువతి యువకులకు నేరుగా నియామక పత్రాలను ఈరోజు ఇవ్వడం జరిగింది. నరేంద్ర మోడీ గారు ఇచ్చిన మాటకు కట్టుబడి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు 10 లక్షల మందికి ఇవ్వాలని చెప్పి ఒక లక్ష్యం పెట్టుకున్నాం. ఈ లక్ష్యాన్ని పూర్తి చేస్తామని చెప్పి 2022 ఆగస్టు 22 రోజు మొదటి రోజ్గార్ మేళా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆ రోజు నుంచి ఇప్పటివరకు దాదాపు 2 సంవత్సరాల్లో ఇప్పటికీ 14 రోజ్గార్ మేళాలను నిర్వహించి నేరుగా యువతి యువకులకు ఇప్పటివరకు 9,25,000 మందికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఎక్కడ ఎలాంటి పైరవులు లేకుండా, దళారీ వ్యవస్థ లేకుండా, ఇవాళ నీతిగా, నిజాయితీగా, నిబద్ధతతోని 9,20,000 మందికి ఇలా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ప్రతిసారి కూడా ఏ శాఖలో ఖాళీ ఉన్నాయి, యూపీఎస్సీతో పాటు ఎయిర్ ఫోర్స్ కానీ, నేవీ కానీ, ఆర్మీ కానీ, హెల్త్ కానీ, ఫైనాన్స్ కానీ, పోస్టల్ కానీ, ఇట్లా అన్ని డిపార్ట్మెంట్స్లో ఎప్పటికప్పుడు ఖాళీలను గుర్తించడం, వాటిని వెంటనే నియమించే విధంగా చేయడం ఇవి మోడీ గారి ప్రభుత్వం జరుగుతున్నది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం యొక్క ఏ ప్రభుత్వం కానీ సంక్షేమ ఫలాలు కానీ, అభివృద్ధి ఫలాలు కానీ వాళ్ళ ప్రజలకు అందాలంటే వాళ్ళ ఉద్యోగస్తులే మేము ప్రధాన భూమిక పోషించే అవకాశం ఉంది. ఈ ఖాళీలు ఉండడం వలన ఉన్న ఉద్యోగస్తుల మీద పని ఒత్తిడి పెరగడము, సంక్షేమ ఫలాలు కానీ, ప్రభుత్వం యొక్క లక్ష్యాలు కానీ ప్రజలు చేరుకోకపోవడం, ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని వాళ్ళు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం నిజాయితీతోని ఈరోజు ఇప్పటికీ 9,20,000 మందికి అలా రోజ్గార్ మేళ ద్వారా ఉద్యోగాలు ఇచ్చిందంటే మీరు చూసి చాలాసేపు చూసి ఇవాళ ఉన్నత శిఖరం తీసుకోవాలని చెప్పి ఆలోచించినటువంటి పేద ప్రజలకి ఎక్కువ వస్తుంది. రిజర్వేషన్ కేటగిరీ ఓబీసీ, ఎస్సీ, ఎస్టీతో పాటు ఈడబ్ల్యూఎస్ అన్ని రకాల రిజర్వేషన్లను తూచా తప్పకుండా పాటిస్తూ ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇలా చాలా సంతోషం అనిపించింది. అలా 340 మందికి ఈరోజు ఇక్కడ నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఈ రోజ్గార్ మేళా ద్వారా ఇంకా ఖాళీలను భర్తీ చేస్తూ యువతి యువకులకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది.